హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది వచ్చేసి మనము దగ్గర దగ్గర మిరప పంట వేసుకుని ఒక 18-20 రోజులు అవుతా ఉంది ప్రజెంట్. సో దీనికి గాను ఈ 18-20 రోజుల్లో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక 10-12 రోజులు వర్షాలే రెగ్యులర్గా. ఈవెన్ నిన్న కూడా వర్షమే కురిసింది. మీరు చూడొచ్చు, మొత్తం కింద తడి కనిపిస్తూ ఉంది. సో ఇప్పటివరకు వర్షాలే కురుస్తూ ఉన్నాయి. సో ఆ వర్షాలకి కింద వేరు వ్యవస్థ ఇంకా వెళ్ళాల్సినంత వెళ్ళక గ్రోత్ అనేది మనకి అంటే 18-20 రోజుల్లో రావాల్సినంత ఇంకా రాలేదే అనుకోవాలి. ఎందుకంటే మొత్తం పదును ఉన్నప్పుడు కింద వేరు వ్యవస్థ పోదు, తద్వారా మనకి అనుకున్నంత గ్రోత్ రాదు. కానీ మీరు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒకసారి చూడొచ్చు, గ్రోత్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది మొక్కకి. సో ఇది గ్రోత్ అనేది వస్తూ ఉంది. ఇప్పుడు 20 రోజుల మొక్క ఇది. దీనికి మనము ఇప్పటికీ ఒక 2 డోసులు స్ప్రే చేసాము. ఒకటి మోనో అండ్ సాఫ్, రెండు వచ్చేసి జైటానిక్స్, దానితో పాటు ఏదైతే ఉందో నగాటా స్ప్రే చేసాము. జైటానిక్స్ నగాటా స్ప్రే చేసిన అప్పుడు అసలు గ్రోత్ అనేది లేదు, నేను చూపెట్టలేదు. ఎందుకంటే గ్రోత్ లేనప్పుడు ఏం చూపెట్టాలని నేను చూపెట్టలేదు. ఆ తర్వాత మీరు చూడొచ్చు మొక్క ఒకసారి ఎంత క్లీన్గా నీట్గా ఉందో, ఎంత గ్రీనిష్గా ఉందో. అలాగే గ్రోత్ కూడా చూడండి ఒకసారి, సైడ్ బ్రాంచెస్తో ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందో. అక్కడే కాదు ఇంకో చెట్టు కూడా చూడొచ్చు మీరు పక్కనే. ఆ తర్వాత వేరే చెట్లు కూడా ఇప్పుడిప్పుడే గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడు గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంది కనుక మీరు చూడొచ్చు అక్కడ వరకు ఎక్కడ చూసినా కూడా గ్రోతింగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. సో ఈ స్టార్ట్ అవుతున్నటువంటి గ్రోత్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి, సైడ్ బ్రాంచెస్గా మలచాలి, మొక్కని ఇప్పటి నుంచే బుట్టాకారంలోకి రావడానికి మనం ప్రిపేర్ చేస్తూ ముందుకెళ్ళాలి. అందులో భాగంగా వచ్చేసి మనము ఏదైతే ఉందో first Saaf and Nagata, sorry Saaf and mono spray చేసాము. ఆ తర్వాత నగాటా అండ్ జైటానిక్ స్ప్రే చేసాము. ఈ 2 డోసులు స్ప్రే చేసిన తర్వాత ఒక 7 రోజుల తర్వాత మనము మళ్ళీ థర్డ్ డోస్గా వచ్చేసి ఏదైతే ఉందో టాజ్లాకు దాంతోపాటు VA max spray చేస్తూ ఉన్నాము. ఏదైతే నేను అంతకుముందు వీడియోలో మీకు చెప్పానో చెప్పిన విధంగానే టాజ్లాక్ వచ్చేసి ఒక ఎకరాకి 250 ml, VA max వచ్చేసి మనకు ఎకరాకి ఒక 250 గ్రామ్స్ చొప్పున మనము ఈ రెండు వేరు వేరు బకెట్లో కలిపి మనము దీన్ని వల్ల స్ప్రే చేయబోతా ఉన్నాము. ఈ టైంలో మేజర్గా ఈ టాజ్లాక్ ఎంచుకోవడానికి గల రీజన్ ఏంటి అని అంటే, ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో థర్డ్ డోస్గా మనం టాజ్లాక్ స్ప్రే చేసాము. ఇప్పుడు కూడా మళ్ళీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎందుకు అని అంటే ఈ టాజ్లాక్ మేజర్గా మనకు దేనికి దేనికి పనిచేస్తూ ఉంటుంది అని అంటే మనకి పై ముడత కింది ముడత 2 ముడతలు పోతాయి, దాంతోపాటు ఎర్రనల్లి ఏమైనా క్లీన్ అవుతుంది, దాంతోపాటు మంచి చక్కటి న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంటుంది. ఆ గ్రోత్ సైడ్ బ్రాంచెస్గా మలుస్తూ ఉంటుంది కనుక ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్కి గ్రోత్కి పై ముడత కింది ముడత ఎర్రనల్లికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది కనుక మనము ఈ టైంలో ఈ టాజ్లాక్ ఇస్తూ ఉన్నాము. దానితో పాటు VA max అనేది ఎందుకు ఇస్తున్నామంటే ఇది కంపల్సరీగా ఈ టైంలో మనకి మొక్కకి పోషకాలు అవసరం, న్యూట్రియంట్ అందివ్వాలి. అలాగే గత వారం 10 రోజుల నుంచి వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తూ ఉన్నాయి. సో ఆ వర్షాలకి మొక్కకి ఖచ్చితంగా ఏదైతే వచ్చే గ్రోత్ ఉందో గ్రీనిష్గా రాదు, ఎందుకంటే వేరు వ్యవస్థ లోపల ఇప్పుడిప్పుడే వెళ్తూ ఉంటుంది, దానికి కావాల్సిన పోషకాలు అందదు కనుక ఖచ్చితంగా గ్రీనిష్గా కావాలి ఇప్పుడు మొక్క. అందుకని చెప్పేసి మనము దానికి కావాల్సినటువంటి పోషకాలు అనేది ఇస్తూ ఉన్నాము ఇప్పుడు 20 డేస్కి. ఈ టైంలోనే ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడిప్పుడే గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది కనుక ఆ గ్రోత్ మీద మనకు పోషకాలు ఇవ్వాలి కనుక ఇప్పుడు ఇస్తూ ఉన్నాము. సో ఫస్ట్ డోస్ వచ్చేసి ఇప్పుడు థర్డ్ డోస్ వచ్చేసి మనము ఏదైతే ఉందో టాజ్లాకు, దాంతోపాటు ఏదైతే ఉందో VA max అనేది మనం ఇస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి న్యూట్రియంట్, దాంతోపాటు పై ముడత కింది ముడత, దాంతోపాటు ఏదైతే ఉందో మన ఏది నల్లి కానీ సైడ్ బ్రాంచెస్ కానీ న్యాచురల్ గ్రోత్ కోసం మనము టాజ్లాకు దాంతోపాటు VA max అనేది ఇస్తూ ఉన్నాము. సో ఇది first dose, second dose and third dose. అలాగే మనం కాంప్లెక్స్లు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికీ మనము కాంప్లెక్స్ ఒక 2 టైమ్స్ అంటే స్టార్టింగ్లో దుక్కిలో ఒకసారి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మొన్న లాస్ట్ టైం ఏదైతే ఉందో 14 35 14 వేసినప్పుడు మనము అందులో ఒకటి భూసార్ అనేది వేసుకున్నాము. ఈ భూసార్ అనేది మిక్స్ చేసుకొని వేసుకున్నాము. సో తద్వారా ఇప్పుడు అధిక వర్షాలు కురుస్తూ ఉన్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. ఎన్ని వర్షాలు కురుస్తూ ఉన్నా కూడా మొక్క డ్యామేజ్ అనేది ఎక్కడా జరగట్లేదు. ఎందుకంటే ఫస్ట్ మనం ఇది వేసుకోవడం వల్ల ఏదైతే ఉందో వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా, దాంతోపాటు మొక్కకు చనిపోకుండా, అంటే వేరుకుళ్ళుడు వచ్చి మొక్క చనిపోకుండా కాపాడుతూ ఉంటుంది. సో ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి కదా, ఖచ్చితంగా మీరు కాంప్లెక్స్ వేసుకునేటప్పుడు ఆ కాంప్లెక్స్లో 1 కేజీ భూసార అనేది మిక్స్ చేసుకొని వేసుకోండి. వేసుకుంటే కంపల్సరీగా వేరు వ్యవస్థ దృఢంగా వస్తుంది, కాండం దృఢంగా వస్తుంది, దాంతోపాటు తోట ఏపుగా నల్లగా వస్తూ ఉంటుంది. అలాగే అక్కడక్కడ వేరుకుళ్ళుడు సమస్య వచ్చినా కూడా దాన్ని కంపల్సరీ కంట్రోల్లో పెడతా ఉంటుంది. సో ఇదొకసారి. ఆ తర్వాత మీరు ఇప్పుడు మిరప పంటలు దాదాపు అందరి ఒక 15 రోజుల నుంచి 30 రోజుల వ్యవధి మధ్యలో ఉన్నాయి. ఈ టైంలో కంపల్సరీగా రైతులు ఏం చేయాలి అంటే, ఒకసారి మీరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఒక చోట కాకుండా ఒక చోట వర్షాలు పడుతూ ఉన్నాయి, రెగ్యులర్గా ఒక రోజు కాకుండా ఒక రోజు కురుస్తూ ఉన్నాయి. ఇలాంటి టైంలో ఏదైతే ఉందో మన మిరప పంటలో నీళ్లు నిలిచిపోవడము, లేదంటే అధిక తేమ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. తద్వారా మనకి ఏదైతే ఉందో వేరుకుళ్ళుడు అధికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వేరుకుళ్ళుడు ఇప్పుడు కనుక మనం కంట్రోల్లో పెట్టుకోలేకుంటే తర్వాత డ్యామేజ్ అధికంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఖచ్చితంగా మీరు ఒక ఎకరాకి ఒక 20 కేజీల ఇసుక తీసుకొని ఆ ఇసుకలో గంభీర్ ప్లస్ 1 లీటర్ మిక్స్ చేసుకొని మొత్తం నల్లగా అవుతూ ఉంటుంది, మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఆ తడి ఉన్నప్పుడు కనుక చల్లుకోగలిగితే మీ వేరు వ్యవస్థకు పట్టినటువంటి శిలీంధ్రాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కొలాప్స్ అయిపోయి తద్వారా మనకి వేరుకుళ్ళుడు బారిన పడకుండా, వేర్లు డ్యామేజ్ కాకుండా కంపల్సరీ మిరప పంటని కాపాడుతూ ఉంటుంది. తద్వారా మనకి వేరు వ్యవస్థ బాగుంటుంది. వేరు వ్యవస్థ బాగుందంటే ఆటోమేటిక్గా కాండం దృఢంగా వస్తుంది. కాండం దృఢంగా వస్తుంది అని అంటే ఆటోమేటిక్గా సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో 15 నుంచి 30 రోజుల వ్యవధిలో ఒకసారి గంభీర్ ప్లస్ ఇసుకలో కలిపి చల్లుకోండి. ఆ తర్వాత 40 నుంచి మళ్ళీ 50 రోజుల వ్యవధిలో ఇంకోసారి గంభీర్ ప్లస్ అనేది ఇసుకలో కలిపి చల్లుకోండి. ఇదైతే కంపల్సరీ చేసుకోండి. ఎవరైతే రైతులు కాంప్లెక్స్ ఎరువులు వేస్తూ ఉన్నారో ఈ టైంలో 14 35 14 మ్యాక్సిమం వేసుకోవడానికి ప్రయత్నం చేయండి నెల రోజుల్లోపు. సో అది వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానికి 1 కేజీ భూసారాన్ని మిక్స్ చేసుకోండి. సో ఆ భూసారాన్ని కాంప్లెక్స్లో మిక్స్ చేసుకోండి. గంభీర్ ప్లస్ ఏదైతే వేస్తూ ఉంటారో అది వేసేటప్పుడు ఒక 20 కేజీల ఇసుక తీసుకొని ఖచ్చితంగా పదునున్నప్పుడే చల్లుకోవాలి. పదును లేదంటే చల్లొద్దండి దయచేసి, ఎందుకంటే పదునున్నప్పుడే అది పనిచేస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా పనిచేయాలంటే ఖచ్చితంగా అది పదునున్నప్పుడే పనిచేస్తుంది కనుక 100% పదునున్నప్పుడే అది చల్లుకోండి. సో ఇది ఫస్ట్ డోసు మోనోసాఫ్, ఆ తర్వాత సెకండ్ డోసు నగాటా జైటానిక్స్, ఆ తర్వాత థర్డ్ డోసు వచ్చేసి మనం ఏం స్ప్రే చేస్తూ ఉన్నాము ప్రజెంట్ టాజ్లాకు, దాంతోపాటు VA max అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము.
ఇవి డోసెస్. ఆ తర్వాత మనము కర్నూలు ఏరియా గద్వాల్, ఆ తర్వాత ఇటు చూసుకున్నట్లయితే రాయచూర్, బళ్ళారి సైడు 40-45 రోజులు, 50 రోజులు అవుతూ ఉన్నాయి మిరప పంటలు. అటు సైడు హెవీ డ్యామేజెస్ ఉన్నాయి, ఎర్రనల్లి అటాక్ వలన పై ముడత బాగా ముదురొస్తూ ఉంది, ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి. దానికి ఆల్రెడీ నేను లాంగ్ వీడియో ఒకటి, షార్ట్ వీడియో ఒకటి చేయడం జరిగింది, లాడియా స్ప్రే చేసుకోండి అని చెప్పేసి. అది వచ్చేసి మనకి మేజర్గా ఏదైతే ఉందో కింది ముడత, పై ముడత రెండు ముడతలకు పనిచేస్తూ ఉంటుంది. ఎర్రనల్లి, తామర పురుగు, తెల్లదోమ ఈ మూడింటి మీద పనిచేస్తూ ఉంటుంది. అలాగే చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఈ ముడతని కంట్రోల్లో పెట్టడం, ఈ తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగుని కంట్రోల్లో పెట్టడం, దానితో పాటు ఏదైతే ఉందో చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి పర్టికులర్గా ఆ టైంలో ఎవరైతే నల్లి బాగా వచ్చి బాగా ముదురుందో కంపల్సరీ ఎంత ముదురున్నా ఖచ్చితంగా గుంజుకొని వస్తుంది వారం రోజుల్లో. అందుకోసం అని చెప్పేసి ఎవరికైతే అలాంటి ముదురు సిచ్యువేషన్ ఉందో కంపల్సరీగా లాడియా స్ప్రే చేసుకోండి. లేదు మన తెలంగాణలో రైతులు కూడా ఎవరన్నా 20-30 రోజులు మిరప పంట అవుతా ఉంది, వాళ్ళకు కూడా నల్లి అటాక్ అధికంగా ఉంది, పై ముడత కింది ముడత ఉంది అని చెప్పేసి అనుకుంటే, మిరపతోట గ్రోత్ రావట్లేదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం మీరు కూడా ఒకసారి లాడియా స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు మనది బాగానే ఉంది, మనం ఇప్పుడు లాడియా స్ప్రే చేయం. మనం ఎప్పుడు స్ప్రే చేస్తాము? ఆరో డోస్గా స్ప్రే చేస్తాము. ఎవరికైతే మిరప పంటలో ఈ పై ముడత వచ్చి నల్లి వచ్చి డ్యామేజ్ చేస్తూ ఉందో వాళ్ళు మాత్రం ఇప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. ఎవరికైతే నల్లి డ్యామేజ్ చేయట్లేదో వాళ్ళు రెగ్యులర్గా డోస్ టు డోస్ ఫాలో అయిపోవచ్చు. సో ఇది వీడియో. ఆ తర్వాత నెక్స్ట్ వారం వచ్చినప్పుడు మనకి ఈ ఏదైతే TAZLOC and VA MAX spray చేస్తూ ఉన్నామో ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఎలా ఉంది అనేది. ఆ తర్వాత వారం తర్వాత నేను వచ్చినప్పుడు 100కి 100% దీని రిజల్ట్ ఎలా ఉంది, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయా లేదా, దీనికి గ్రోత్ వచ్చిందా లేదా, వచ్చినటువంటి గ్రోత్ న్యాచురల్గా వచ్చిందా లేదా, ఆ ముడత పోయిందా లేదా అనేది కంపల్సరీగా క్లియర్ కట్గా ఒక వీడియో రూపంలో మేము ముందుకు వస్తానండి. సో ఇది వీడియో. Thank you, bye.